హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు హై రిచ్ ప్రోటీన్ ఉండే దోశ రెసిపీని క్రిస్పీగా, టేస్టీగా, అలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. బేకింగ్ సోడా అవసరం లేకుండా, అలాగే ఫర్మెంట్ చేసే అవసరం లేకుండా ఈ దోశను చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగలు వేసుకొని, ఒక కప్పు శనగలకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను మెంతులు వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఒక నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని కాస్త వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నార్మల్గా దోశకి ఎలా మెత్తగా వేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా చాలా మెత్తగా స్మూత్గా వేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో అంత సపరేట్గా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half tablespoon జీలకర్ర పొడి, కొద్దిగా వాటర్ వేసుకొని దోశ కన్సిస్టెన్సీ పిండి ఎలా ఉండాలో అలా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా దోశ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక గరిటె దోశ పిండి వేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి దోశను స్ప్రెడ్ చేశారంటే అంత పల్చగా స్ప్రెడ్ అవ్వదు, అలాగే దోశ కూడా క్రిస్పీగా రాదు. కాబట్టి సిమ్లో పెట్టి దోశను స్ప్రెడ్ చేసిన తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకుని దోశ అంతా కూడా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే మనము ఇలా దోశను స్లోగా టర్న్ చేసుకొని తీసుకున్నామంటే చాలా క్రిస్పీగా దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా, దోశ అయితే చాలా క్రిస్పీగా వచ్చింది. ఇదే ప్రాసెస్లో అన్ని దోశలు కూడా వేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దోశ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.